విజయవంతంగా కొనసాగుతాయి. ఇప్పుడు ఈనాటి ఆత్మీయ అతిథి శ్రీ సత్యపాల్ రెడ్డి గారిని ఈనాటి వక్తను పరిచయం చేయాల్సిన ఆహ్వానిస్తున్నాం. సత్యపాల్ రెడ్డి గారికి పాతికేళ్ల బోధనానుభవం ఉంది. పద పదమూ పది సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా, పదమూడు సంవత్సరాలుగా అధ్యాపకుడిగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జూనియర్ లెక్చరర్గా పనిచేస్తున్నారు. అలాగే కవిగా సత్యసూక్తి శతకం అనే గ్రంథాన్ని ప్రచురించారు. అలాగే కమనీయ కందమాలలు అనే గ్రంథం అముద్రితంగా ఉంది. త్వరలో అది కూడా పుస్తకంగా వెలువరించబోతున్నారు. ఇంటర్ పాఠ్యపుస్తక రచయితగా కూడా ఆయన సేవలు అందిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఉత్తమ అధ్యాపకుడిగా రాష్ట్ర ప్రభుత్వ పురస్కారాన్ని పొందారు. ప్రస్తుతం తెలంగాణ విశ్వవిద్యాలయంలో తెలంగాణ పద్య కవిత్వం పరిశీలన అనే అంశంపై పరిశోధన చేస్తున్నారు. సార్, మేము మీకు ఆహ్వానిస్తున్నాం సత్యపాల్ రెడ్డి గారు.
Thank you sir.
Unmute.
Sir వినిపిస్తుందా సార్ నా వాయిస్?
వినిపిస్తుంది సార్.
Okay sir. ముందుగా దాశరథి సాహిత్య సమాలోచన కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సాహితీ మిత్రులందరికీ నా యొక్క నమస్సులు. ఈనాటి ముఖ్య అతిథి డాక్టర్ నామోజు బాలాచారి గారు, అట్లాగే సభాధ్యక్షులు శ్రీ బడేసాబ్ గారు, అట్లాగే ఈ కార్యక్రమ నిర్వాహకులు, నాకు ఈ కార్యక్రమంలో అవకాశం కల్పించినటువంటి మిత్రులు డాక్టర్ జయప్రకాష్ గారికి కృతజ్ఞతాపూర్వక వందనములు. ఈనాటి ముఖ్య వక్త ఆచార్య వెలమల సిమ్మన్న గారికి స్వాగత సుమాంజలులు. ముందుగా వారిని పరిచయం చేసే ముందు ఒక మాట చెప్పి పరిచయం చేయాలనుకుంటున్నాను. ఈ రోజు నేను వారిని పరిచయం చేసే భాగ్యం నాకు కలిగింది అని అంటే అది వారి పుణ్యమే అని నేను చెప్పాలి. ఎందుకంటే నేను రెండు వేల ఎనిమిది జేఎల్ పోటీ పరీక్షకు చదువుతున్నప్పుడు భాషాశాస్త్రానికి సంబంధించి వీరు రచించినటువంటి తెలుగు భాషా చరిత్ర, ఆధునిక భాషా శాస్త్రం అనేటువంటి పుస్తకాలను చదవడం వల్లనే నాకు మంచి మార్కులు రావడం జరిగింది. ఈ రోజు నేను తెలుగు అధ్యాపకునిగా అయ్యాను అని అంటే ఆ పుస్తకాలు నాకు ఎంతగానో ఉపయోగపడ్డాయని చెప్పేసి గర్వంగా తెలియజేస్తూ, ఈ విధంగా ఈ కార్యక్రమం ద్వారా వారికి ప్రత్యక్షంగా కృతజ్ఞతలు తెలియజేసే అవకాశం లభించినందుకు చాలా సంతోషంగాను నేను ఈరోజు ఉన్నానని చెప్పి తెలియజేస్తూ, ఇక వారి గురించి, వారు ప్రముఖ భాషా శాస్త్రవేత్త, సుప్రసిద్ధ విమర్శకులు, విశిష్ట సాహితీవేత్త, ప్రఖ్యాత పరిశోధకులు, ఉత్తమ అధ్యాపకులు, శతాధిక విమర్శనాత్మక వ్యాస రచయిత, బహుగ్రంథకర్త, నిరంతర నిర్విరామ సాహితీ కృషి వలుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి.
అయినటువంటి ఆచార్య వెలమల సిమ్మన్న గారు బహు విద్యా యోగ్యతలు కలిగినటువంటి ఒక ఉత్తమ విద్యార్థిగా పరిశోధనా స్థాయి విద్యార్థులకు, పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేటువంటి విద్యార్థులకు మార్గదర్శకులుగా ఉంటూ ఆకాశవాణిలో తన యొక్క గళాన్ని వినిపిస్తూ, తెలుగు సాహితీ రంగంలో తన కళాన్ని నడిపిస్తూ, సభల్లో, సెమినార్లలో ప్రసంగాల ద్వారా సాహితీ అభిమానుల్ని ఆకర్షిస్తూ విశ్వవిద్యాలయ స్థాయిలో ప్రశంసల్ని పొందుతున్నటువంటి ఒక విశిష్టమైనటువంటి సాహితీవేత్త ఆచార్య వెలమల సిమ్మన్న గారు. వీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా తిమాడం గ్రామంలో పంతొమ్మిది వందల యాభై ఐదు మార్చి ఒకటవ తేదీన జన్మించారు. ప్రాథమిక ఉన్నత విద్యలు వారి గ్రామంలోనే పూర్తి చేసి ఇంటర్ నర్సన్నపేటలో, డిగ్రీ విజయనగరంలో పూర్తి చేశారు. అటు తర్వాత ఆంధ్ర విశ్వ కళా పరిషత్ నందు ఎంఏ మరియు పిహెచ్డిలను పూర్తి చేసి అదే విశ్వ కళా పరిషత్ నందు స్కూల్ ఆఫ్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో తెలుగు శాఖలో అధ్యాపకులుగా చేరారు. ఉపాధ్యాయుడు నిత్య విద్యార్థి అనే సూక్తిని సార్థకం చేస్తూ విద్యార్థులకు పాఠాలు బోధిస్తూనే తాను జ్ఞానార్జన చేస్తూ ఉపాధ్యాయ లోకానికి ఆదర్శంగా నిలిచినటువంటి ఒక గొప్ప వ్యక్తి. వీరు క్లిష్టమైనటువంటి పాఠ్యాంశాన్ని కూడా సులభమైన పద్ధతిలో బోధించగల సమర్థులు. అందుకే వీరి తరగతి ఎప్పుడూ నిండుగా ఉండేది, విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరయ్యేటువంటి వారు. అట్లాగే వీరు పట్టిన పట్టును సాధించడంలో ఉడుమును మించినటువంటి వారు. అందుకే ఎంతో పట్టుదలతో సంస్కృతం, హిందీ, తమిళం, Urdu, linguistic, functional English, translation మొదలైనటువంటి అంశాలలో ఏడు డిప్లొమాలను కూడా వీరు పొందగలిగారు. ఇక అంతేకాకుండా వీరు సాహిత్యం, వ్యాకరణం, భాషాశాస్త్రం, విమర్శ, పరిశోధన మొదలైనటువంటి రంగాలకు సంబంధించినటువంటి వందకు పైగా గ్రంథాలను వీరు రచించడం జరిగింది. అందులో తొంభై ఐదు ముద్రితాలు కూడాను. అంతేకాకుండా ఐదు వందల అరవైకి పైగా వీరి పరిశోధన పత్రాలు వివిధమైన ప్రముఖ పత్రికల్లో కూడా ముద్రింపబడ్డాయి. రెండు వందలకు పైగా వివిధ సెమినార్లలో విలువైన పరిశోధన పత్రాలను వీరు సమర్పించడం జరిగింది. అరవైకి పైగా రేడియో ప్రసంగాలు కూడా చేశారు. వీరి మార్గదర్శకత్వంలో ఇప్పటికే ఇరవై ఎనిమిది మంది ఎంఫిల్, పదహారు మంది పిహెచ్డిలు పూర్తి చేయడం జరిగింది. వీరి యొక్క రచనలపై వివిధ విశ్వవిద్యాలయాల్లో పరిశోధనలు జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి.
ముఖ్యంగా వీరు రాసినటువంటి తెలుగు భాష చరిత్ర, తెలుగు సాహిత్య చరిత్ర, తెలుగు సాహిత్య విమర్శ సిద్ధాంతాలు, ఆధునిక భాషా శాస్త్రం, బాల వ్యాకరణం, శాస్త్రీయ వ్యాఖ్యానం, యుగకర్తగా గురజాడ, ముత్యాల సరాలు, మహాకవి మార్గం మొదలైనటువంటి పుస్తకాలు civil services, group one, group two, అట్లాగే నెట్, సెట్ మొదలైన పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేటువంటి విద్యార్థులకు, అట్లాగే అన్ని విశ్వవిద్యాలయాల్లో చదివేటువంటి ఎంఏ చదివేటువంటి విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఆచార్యులకు, అధ్యాపకులకు, పరిశోధకులకు ఈ పుస్తకాలు చాలా ఉపయోగపడుతున్నాయని చెప్పవచ్చు. ఇక వీరు భాషా బ్రహ్మ, భాషా భూషణ, సాహితీ బ్రహ్మ, సాహిత్య సాహితీ సవ్యసాచి, సాహిత్య సేవారత్న, జ్ఞానజ్యోతి మొదలైనటువంటి బిరుదులు కూడా అందుకున్నారు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అనేటువంటి ఆర్యోక్తికి నిలువెత్తు నిదర్శనం ఆచార్య వెలమల సిమ్మన్న గారు. వీరు ప్రస్తుతం ఆంధ్ర విశ్వ కళా పరిషత్ నందు తెలుగు శాఖలో గౌరవ ఆచార్యులుగా కొనసాగుతున్నారు. ఒక సుప్రసిద్ధ విమర్శకుడిగా వీరు విమర్శకుడిగా దాశరథి అనే అంశంపై ప్రసంగించ ప్రసంగించబోవడం సముచితమైనటువంటిదిగా విన్నవిస్తూ ముగిస్తున్నాను. Thank you sir.
ధన్యవాదాలు సార్. నిజంగా గొప్ప అవకాశమే. అంటే ఎవరి పుస్తకాల వల్ల మనకు ఉపాధి పొందేందుకు వీలు గురించి మాట్లాడే అవకాశం నిజంగా మనకు అదృష్టమే.
Sir చాలా.
నిజానికి ఈనాడు ఈనాడు ఏ తెలుగు విద్యార్థి ఎవరు కూడా సిమ్మన్న గారిని స్మరించకుండా, ఆయన పుస్తకాలని చూడకుండా వాటిని పూర్తి చేసే అవకాశం లేదు. అంతగా ఆయన సాహితీ కృషి ఉంది. ఆయన నిత్య కృషి వలుడు సాహిత్య రంగంలో విభిన్న అంటే అన్ని అంటే మనము ఒక విద్యార్థికి కావాల్సిన అకాడమిక్ పరంగా కావాల్సిన అన్ని పుస్తకాలని సార్ రాశారు. నిజంగా ఆయనతో మాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే ఒకనాడు ఆయన పుస్తకం
సావిత్రి. ఆ, మా- ఈ- ఈవిడ కూడా మొత్తం ఆల్రౌండర్ అక్క.
చదవడం గొప్పగా అనిపించేది. అట్లాంటిది ఆ ఈరోజు ఆయనతో కలిసి మనం మాట్లాడుతున్నాం, కార్యక్రమాలు చేస్తున్నాం అంటే నిజంగా నాకు కూడా గొప్పగానే అనిపిస్తుంది. ఆ ధన్యవాదాలు సార్, గొప్పగా పరిచయం చేశారు. ఆ ఇప్పుడు ఇప్పుడు సిమ్మన్న గారిని.